నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, అక్కడ చుట్టుపక్కల చాలా అందమైన ఆడవాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అండ్ వాళ్ళు ప్రజెంటేషన్స్ ఇస్తూ ఉంటారు. నేను చాలా దగ్గరలో చూశాను. ప్రతి ఒక్కరూ కూడాను ఇంకొకరిని ఇమిటేట్ చేయడానికి చూస్తూ ఉంటారు. వాళ్ళు అలా అంటే వేరే ఎక్కడో చూసిన ఇమిటేషన్ ఇక్కడ ప్రజెంట్ చేయటం, లేదు అంటే ఇంకెక్కడ ఇలా ఒక్కరిని చూసి ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇంకొకరిని వాళ్ళలో పెట్టుకొని వెళ్ళి ఇమిటేట్ చేస్తూ ఉంటారనమాట. అది వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే అది వాళ్ళ స్వభావం కాదు. చూసే వాళ్ళకి కూడా తెలుసు వాళ్ళ స్వభావం కాదు కాబట్టి వాళ్ళకి ఎబ్బెట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టి మనకు మనలా ఉండి అక్కడ మనల్ని మనం ఎలా ప్రజెంట్ చేసుకోవాలి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు కశ్యప్ గారు. Hello sir.
Hello అండి.
సార్, నేను ఇప్పుడు చెప్పినట్టు ఇమిటేట్ చేస్తూ ఉంటారు కొంతమంది, చాలామందిని. ఎలా అంటే అక్కడ వాళ్ళ స్వభావం కాదు అది. పాపం వీళ్ళతో ఉంటారు కాబట్టి పక్క వాళ్ళకి కూడా తెలిసిపోతూ ఉంటుంది. నేను ఫారెన్ కంట్రీ నుంచి వచ్చాను, వాళ్ళని అనుకరిస్తూ ఉంటాను వెళ్ళి. సో ఆ టైంలో ఏమనుకుంటే ఏమైంది దీనికి, బాగానే ఉందిగా, అక్కడికి వెళ్ళి రాగానే దీనికి ఏమైంది,
యాక్సెంట్ మారుతుంది, అన్నీ మారుతాయి.
యాసెంట్ మారుతుంది, బాడీ లాంగ్వేజ్ మారుతుంది, వేసే డ్రెస్ సెన్స్ మారుతుంది, చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట.
అవును.
సో దీనికి మీరు ఏంటి సొల్యూషన్ చెప్తారు?
<laughs> ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇక్కడ మనం రెండు గమనించాలి.
యా.
ఎవరు ఎవరేమనుకుంటారో అన్న ఆలోచన, right? That's the base for this కదా. అవతల వాళ్ళు ఏమనుకుంటారో. నా ఇది ఎట్లాంటిదంటే దీనికి ఒక బోర్డర్ ఉందండి. ఆ బోర్డర్లో ఈ ఆలోచన ఉన్నంత కాలం అవతల వాళ్ళు ఏమనుకుంటారో చాలా మంచి ఆలోచన అది. అవతల వాళ్ళు ఏమనుకుంటారో నువ్వు పట్టించుకోవద్దు అని నేను చెప్పను. ఎందుకు చెప్పను అంటే అలా పట్టించుకోవటం మానేయటం వల్ల ఇప్పుడు చాలామంది ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు, ఏది పడితే అది చేస్తున్నారు. అది సొసైటీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని మనం ఆలోచించాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాదు నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా. నిత్యానంద గనక ఒక కంట్రీ క్రియేట్ చేసుకున్నట్టు మీరు కూడా ఇంకో కంట్రీ క్రియేట్ చేసుకోండి, <laughs> అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి.
నిత్యానందం తెచ్చారా?
<laughs> సో ఎందుకంటే అండి దీనికి ఒక లిమిట్ ఉంది.
ఆ లిమిట్ ఏంటంటే ప్రాబ్లం ఎక్కడొస్తుంది, అవతల వాళ్ళు ఏమనుకుంటారో అన్నది మనకు ప్రాబ్లం ఎప్పుడు అవుతుందంటే టోటల్గా మన న్యాచురాలిటీని కోల్పోవటం మీరన్నట్టు, లేదా మనం అది మంచి పనే ఏమండి, మంచి పని, ప్రొడక్టివ్ పని, మనం లైఫ్లో ఎదగాలనుకునే పని, అది కూడా చేయలేకపోవటం, అవతల వాళ్ళు ఏమనుకుంటారో అప్పుడు అది ప్రాబ్లం. నేనేమంటా అంటే అసలు అవతల వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఆలోచనలో మన ఎదుగుదల చాలా ఉంది. అవతల వాళ్ళు ఏమనుకుంటారో కాదండి, అవతల వాళ్ళు మన గురించి ఏమనుకోవాలో మనం డిసైడ్ చేయాలి.
Yes, perfect.
అది లీడర్షిప్ అండి. You're getting it? ఇప్పుడు బిజినెస్లో ఒక ప్రోడక్ట్ అమ్ముతున్నామండి, నాకు ఇష్టం వచ్చినట్టు నేను ప్రోడక్ట్ డిజైన్ చేస్తా అంటే క్లయింట్కి నచ్చింది చేయాలి, క్లయింట్కి అవసరమైంది చేయాలి. నాకు ఇష్టం వచ్చినట్టు నేను డిజైన్ చేస్తాను, ఎవడు కొండు. తర్వాత ఆ మేము వేసుకోవటమే అయిపోయా అంటమే అయిపోతుంది, ఏముండదు.
అయిపోయి.
అవతల వాళ్ళకి నచ్చేటట్టు అవతల వాళ్ళు ఏమనుకుంటారో అన్నది చాలా గొప్ప ఆలోచన. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఎవరేమనుకున్నా నీకు అనవసరం, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నో కుదరదండి సొసైటీలో. అదే society is a beautiful treasure for us. అది ఎప్పుడు లిమిటెడ్గా మారుతుంది, లిమిటేషన్గా మారుతుంది. నేను చెయ్యాలనుకున్న ఒక మంచి పని కూడా చేయలేనప్పుడు అది ఎందుకు వస్తుంది? అది ఎందుకు వస్తుంది అయ్యా అంటే I am incomplete అనే భావన నుంచి వస్తుందండి. ఏ భావన? I am incomplete.
income.
Incomplete అంటే, ఇన్కంప్లీట్ తెలుగులో చెప్పాలంటే పూర్తిగా లేదు అని అర్థం కదా. పూర్తిగా లేదు అంటే అర్థం ఏంటంటే నేను ఏ పని చేయటానికైనా ఆర్ నలుగురిని సంతోషపరచటానికైనా are the way I am, నేను ఎలాగైతే ఉన్నానో అది కరెక్ట్ కాదు అనే భావన. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇన్ఫీరియారిటీ నుంచి వస్తుంది. మీరు ఫాలో అవుతున్నారో లేదో ఇక్కడ రెండు స్ట్రీమ్స్లో నేను చెప్తున్నాను. ఒకటి, అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న ఆలోచన వదిలేయద్దు అని చెప్తున్నా, ఎందుకంటే అది సొసైటీని డిస్టర్బ్ చేస్తుంది, అది మన పర్సనల్ లైఫ్లో ఇబ్బంది పెడుతుంది. అంటే మనం ఎదగాలన్నా చెయ్యాలన్నా చేయలేకపోతున్నాం, దానికి కారణం ఏంటి? ఇన్ఫీరియారిటీ. ఇన్ఫీరియారిటీ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ అవతల వాళ్ళు నాకంటే గొప్ప, అవతల వాళ్ళు గొప్ప, అంతవరకు ఉంటే బాగుంటుంది.
నాకంటే గొప్ప.
మీరు నాకంటే గొప్పవారు అన్న భావన ఉంటే నాకు మీ మీద గౌరవం ఉంటుంది, ఉంటుంది కదండి, మీ మీద రెస్పెక్ట్, అదే గౌరవం ఉంటుంది. ఇక్కడ ఇన్ఫీరియారిటీ అంటే అర్థం ఏంటంటే అవతల వారు నాకంటే గొప్ప, కామ నేను శుద్ధదండగా. ఇక్కడ ఇబ్బంది వస్తుంది.
ఇబ్బంది వస్తుంది.
నేను దండగా అనే ఆలోచన పెరిగి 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 నేను ఇన్కంప్లీట్, నేను దండగా, నేను ఇన్కంప్లీట్, నేను దండగా, నేను ఇన్కంప్లీట్, నేను దండగా, మీతో నాకు బెటర్ కనెక్షన్, రిలేషన్షిప్ కావాలి, మీరు నన్ను అప్రిషియేట్ చేయాలి, మీరు నన్ను అభిమానించాలి అనే ఆ క్రేవింగ్లోకి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మీకు నచ్చినట్టు నేను ఉండటం మొదలు పెడతా.
హ్మ్.
You're getting my point?
Yes.
ఎందుకంటే నాకు నచ్చినట్లు నేనుంటే నలుగురు యాక్సెప్ట్ చేయట్లేదు, సో అవతల వాళ్ళకి నచ్చినట్టుంటే నలుగురు యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
The simple thing. మీరు ఇందాక అడిగింది అదే కదా, బయటికి పోతే కల్చర్ ఇక్కడికి రాగానే ఎందుకు మారుతుంది? ఎందుకు మారుతుందంటే నీకంటే నీకు తెలియంది నాకు ఒకటి తెలుసు అని చూపించడానికి. ఎందుకు చూపించుకోవాలనుకుంటున్నావు? ఎందుకు చూపించుకోవాలనుకుంటున్నావు అంటే మైండ్లో ఆ థాట్ ఉండిపోయింది, నాకంటే అవతల వాళ్ళు గొప్ప, కామా నేను దండగా. ఆ కామా నేను దండగానే ఉంది చూడండి, అది పోవాలి.
హ్మ్.
దానికి
అక్కడ ఫుల్ స్టాప్ పడాలి.
సొల్యూషన్ ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అండి. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు ఈ లిమిట్, అవతల వాళ్ళు ఏమనుకుంటారో అన్న దాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకుంటారు. అర్థమవుతుందా అండి? ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ లేనప్పుడు ఏమవుతుందంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారో అన్నదే వీళ్ళ జీవితాన్ని డిక్టేట్ చేస్తుంది.
హ్మ్.
లేకపోతే ఇంకో ఎక్స్ట్రీమ్కి వెళ్ళి అవతల వాళ్ళు ఏమనుకున్నా నేను పట్టించుకోను, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. ఇప్పుడు మీడియాలో చాలామందిని చూస్తున్నాం. అర్థమవుతుందా అండి? ఎందుకంటే అది నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది, సొసైటీలో నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. నన్ను క్షమించాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి ఆలోచించండి, బూతులు మాట్లాడేవాడు సెలబ్రిటీ ఏంటండి? వాడు సెలబ్రిటీ అండి. వాళ్ళని షోస్లోకి పిలిచి ఏం సాధించారని వాళ్ళని ఒక రోల్ మోడల్గా మనం చూపిస్తున్నాం.
బూతులు బాగా మాట్లాడుతున్నారు.
యా, అంటే అవతల వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు అని చూపించడానికి ఇదే ఎగ్జాంపుల్, మనం చూపించే ఎగ్జాంపుల్ ఇదే. అవి చూపిస్తే తప్ప మన ఏమంటారు, టీఆర్పీ ఎంఆర్పి ఏమంటారు, అవే చూపించాలండి.
టీఆర్‌పీ.
వాళ్ళ రోల్ మోడల్స్ అండి. వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ నేను కాదన్ను, కానీ రోల్ మోడల్స్ కాదు. నేను అందుకే చెప్తున్నా, అవతల వాళ్ళు ఏమనుకుంటారో ఆ భయం ఉండాలి. చాలా మంచి భయం అది. ఏమంటున్నా అంటే బ్యాలెన్స్ తప్పొద్దు, మన సెల్ఫ్ని కోల్పోయేంత దాంట్లోకి పోవద్దు. నేను చేస్తుంది తప్పు కాదు అన్నప్పుడు, నేను చేస్తుంది వాల్యూ డ్రివెన్ అనుకున్నప్పుడు అవతల వాళ్ళు ఏమనుకున్నా సరే నేను చెయ్యాలి.
హ్మ్.
You're getting it?
హ్మ్.
ఎందుకంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఆలోచన లేకపోతే, రీసెంట్గా అండి అదేదో వీడియో వచ్చింది, ఒక అబ్బాయి అమ్మాయి తాగి రోడ్డు మీద చాలా చికాకు చేసి అక్కడున్న పెద్దవాళ్ళంతా తిట్టి, ఎందుకు అదంతా జరిగింది?
అవతల వాళ్ళు ఏమనుకున్నా మాకు అనవసరం అనుకున్నారు కాబట్టి.
మరి అది కరెక్టా?
అది కరెక్ట్ అండి?
కాదు.
సో <laughs> నేను అందుకే చెప్తున్నా అండి, అవతల వాళ్ళు ఏమనుకుంటారు అనేది మైండ్లో ఉండాలి. మనం సొసైటీలో బతుకుతున్నాం, సొసైటీకి మనం ఇయ్యాల్సింది ఉంది, ఇది మన రెస్పాన్సిబిలిటీ.
మీరు ఇంకొక మాట చెప్పారు.
యా,
అవతలి వాళ్ళు మన గురించి ఏమనుకోవాలి.
ఏమనుకోవాలో మనం డిసైడ్ చేయాలి.
Yes.
Yeah, that's a very powerful thing అండి. చాలా చాలా అది thank you so much for reminding. అవతల వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో మనం ఎలా డిసైడ్ చేయగలుగుతాం?
మన లెవెల్‌ని మనం మెయింటైన్ చేసినప్పుడు.
అబ్సల్యూట్లీ. మనం అసర్టివ్గా, బాస్ ఈ విషయాలలో అయితే ఓకే, ఈ విషయాల్లో తలదూర్చావా నేను ఒప్పుకోను. అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారు అని నేను పట్టించుకోలేదు కాబట్టి నేను కోచ్గా ఎదిగానండి.
హ్మ్.
ఎందుకంటే నేను చేస్తుంది కరెక్ట్ అని నాకు తెలుసు. కానీ నేను చేసేది ఒక నాన్ సెన్స్ అని అయినా సరే అవతల వాళ్ళు ఏమనుకుంటున్నా నేను పట్టించుకోకపోతే that doesn't work out అండి. That doesn't work out.
Yes.
సొసైటీలో ఉన్నప్పుడు there are boundaries, ఆ బౌండరీస్ని మనం గుర్తించాలి. ఇప్పుడు ఇండియా చైనా ఏమనుకుంటే నాకెందుకు, నేను బోర్డర్ క్రాస్ చేసి పోతా అంటే అంతే కదండి, వార్ అవుతుందా కాదా?
చచ్చిపోతాం. అవుతుంది.
ఆ బౌండరీస్ ఎప్పుడూ రెస్పెక్ట్ చేయాలి. లిమిటేషన్ ఎక్కడ, నా ఎబిలిటీస్ కూడా అవి బయటికి రాకుండా ఆపేస్తున్నాయి. నేను ఏ పని చేయాలన్నా, నా గోల్ పర్సీవ్ చేయాలన్నా కానీ అవతల వాడు ఏమంటున్నాడో అని ఆలోచిస్తున్నా. ఇక్కడ మీరు పెట్టుకోవాల్సిన ఫిల్టర్ ఏంటంటే, ఏ విషయంలో ఎవరు చెప్పింది మనం, అంటే ఎవరి జడ్జిమెంట్కి మనం వాల్యూ ఇవ్వాలి, ఈ ఫిల్టరేషన్ రావాలి.
హ్మ్.
నేను ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తా. నా దగ్గరకు ఒక క్లయింట్ వచ్చారు.
హ్మ్.
క్లయింట్ దగ్గర దగ్గర ఒక 25-30 సంవత్సరాలు ఆయన మానసికంగా చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
ఇబ్బంది పడటానికి కారణం ఏంటంటే, ఆయన ఒక ఫీల్డ్లో వెళ్దాం అనుకున్నారు. నేను ఆ ఫీల్డ్ ఏంటి, అవి ఏంటి అని నేను చెప్పకూడదు కాబట్టి చెప్పట్లా, ఎందుకంటే నా క్లయింట్ ప్రైవసీ నేను గౌరవించాలి.
Yes. Of course.
So ఆయన ఒక ఫీల్డ్లోకి వెళ్దాం అనుకున్నారు. ఆ రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఇండియాలో చాలా ఫేమస్ సైకియాట్రిస్ట్ దగ్గరికి ఆయన వెళ్ళారు. వెళ్ళి ఆయన అడిగారు. ఆయన అడిగింది ఏంటంటే, నేను ఈ ఫీల్డ్లోకి వెళ్దాం అనుకుంటున్నా, నేను నాది కరెక్ట్ డిసిజనా కాదా?
హ్మ్.
మరి ఆయన ఆ సైకియాట్రిస్ట్ అనే వ్యక్తి ఏం అనలైజ్ చేశారో నాకు తెలియదు, కానీ ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వు దీనికి సరిపోవు, ఈ ఫీల్డ్కు నువ్వు కరెక్ట్ కాదు, నేను కరెక్ట్ కాదు, నాలో ఆ ఎబిలిటీస్ లేవు, ఆ ఎబిలిటీస్ డెవలప్ చేసుకోవటానికి నాకు తగ్గ ఎన్విరాన్మెంట్ లేదని దగ్గర దగ్గర 25 ఏళ్ళు ఆ వ్యక్తి మానసికంగా కుంగిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అడిగింది ఏంటంటే, ఆ సైకియాట్రిస్ట్కి ఈ ఫీల్డ్కి సంబంధం లేదు, అసలు ఆ ఫీల్డ్ ఏంటో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చెప్పిన మాట మీరు ఎందుకు నమ్మారు?
కాదండి, ఆయన చాలా పెద్ద సైకియాట్రిస్ట్ అండి, నేను కాదంట్లా, ఆయన ఎబిలిటీస్ నేను తప్పు పట్టట్లా. వాళ్ళు ఎలా తప్పు చేస్తారండి? వాళ్ళ జడ్జిమెంట్ మనం తప్పు ఎందుకు తప్పు చేయం?
మనిషి అనేవాడు తప్పు చేస్తాడు ఖచ్చితంగా.
నేను ఆయన అడిగా, మీకు ఇష్టమైన క్రికెటర్ ఎవరు? ఆయన అన్నారు సచిన్ టెండూల్కర్. సచిన్ టెండూల్కర్ ఎందుకు ఇష్టం సార్? ఆయన గాడ్ ఆఫ్ క్రికెట్. మరి ఆయన ఎప్పుడు తప్పు చేసి అవుట్ అవ్వలేదా? డక్అవుట్ లైన్ రోజులు లేవా? 100 సెంచరీలు కొట్టిన సచిన్ టెండూల్కర్ గారు కూడా అవుట్ అయ్యాడా కాలేదా?
అయ్యాడు.
సో ఈ వ్యక్తి సైకియాట్రిస్ట్, ఇంత ఫేమస్ పర్సనాలిటీ చెబితే అది నిజమే అనుకొని ఆయన ప్రయత్నించటం మానేశారు. నేను అందుకే అంటున్నా, ఏ విషయంలో ఎవరి జడ్జిమెంట్ మనం తీసుకోవాలి, అది మనకి క్లారిటీ వస్తే, you're getting it. ఆ క్లారిటీ మనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎవరేమనుకుంటారో అన్న ఆలోచనకి బౌండరీస్ ప్రాపర్గా పెట్టగలం. ఇప్పుడు నేను నా కోచింగ్ ప్రోగ్రామ్ డిజైన్ చేసినప్పుడు నా క్లయింట్స్ ఏమనుకుంటారో అనేది నేను ఆలోచించాలి. నా క్లయింట్స్కి ఇది ఉపయోగపడుతుందా, వాళ్ళకి ఎలా ఇంపాక్ట్ అవుతుంది, ఎలా యూజ్ అవుతుంది, వాళ్ళు ఏమనుకుంటారు నా ప్రోడక్ట్ కొన్న తర్వాత. నేను ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేస్తే వాళ్ళు ఒక ప్రోగ్రామ్ అటెండ్ అయితే వాళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచన మైండ్లో పెట్టుకొని నేను ప్రోగ్రామ్ డిజైన్ చేయాలండి.
Of course.
నేను పట్టించుకోను, నా ఇష్టం వచ్చింది నేను మాట్లాడతా అంటే క్లయింట్స్ ఊరుకుంటారండి, దవడ పగల కొడతారు.
<chuckles> ఖచ్చితంగా.
అర్థమవుతుందా? సో మీకు ఆ క్లారిటీ రావాలనుకుంటే ఇది చేయండి. ఎవరి దగ్గర జడ్జిమెంట్ మీరు తీసుకోవాలి, ఆ ఫిల్టర్స్, మనం అనుకున్న ఫీల్డ్లో వీళ్ళు ఇచ్చే ఇది ఆ జడ్జిమెంట్ కరెక్టేనా, వాళ్ళకి అసలు ఎంత అవగాహన ఉంది, వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ అయ్యారనో, వాళ్ళు ఒక ఫీల్డ్లో నిష్ణాతులు అయినంత మాత్రాన వాళ్ళకి మొత్తం తెలుసు అన్న ఇది ఉండదండి, ఇది ఉండదు, ఇది ఉండకూడదు.
భావం అయితే ఉండకూడదు.
అప్పుడు నన్ను చాలామంది అడుగుతుంటారు, కశ్యప్ కెరియర్ గైడెన్స్ ఇవ్వండి. ఏ నా ఫీల్డ్ అది కాదు. కశ్యప్ మీరు మైండ్ గురించి ఇంత మాట్లాడతారు కదా, కెరియర్ గురించి కూడా మాట్లాడండి. అది నేను నేర్చుకోలే.
<laughs>
నేను ఓకే నువ్వు నాకు డబ్బులు కట్టావని నేను ఇస్తే, అది నేను తప్పు డిసిషన్ ఇస్తే కెరియర్ పోదండి పాపం ఆ పిల్లగాడిది. పేరెంట్స్ అంటాడు కశ్యప్ చేయండి, ఏంటి చేయండి
కావాలంటే మోటివేషన్ ఇస్తా కానీ కెరియర్ గైడెన్స్ నేను ఇవ్వలేను.
అంతే కదండి. క్రికెట్ బాగా ఆడాడని చెప్పి నువ్వు స్పోర్ట్స్ పర్సన్ చెస్ కూడా ఆడంటే రాకపోతే వాడికి
క్రికెట్ చెస్ స్పోర్ట్ కాదు కదండి.
అంతే కదండి. బోత్ are sports కదా, indoor and outdoor, yeah game, whichever it is, you are getting my point.
It's a game.
So ఆ డిఫరెన్షియేషన్ తెలవాలి. అప్పుడు అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న దానికి ఎంతవరకు మనం ఆలోచించాలి, ఎంతవరకు ఆలోచించకూడదు అనే దానికి మీకు క్లారిటీ వస్తుంది. I hope I have answered your question with clarity.
Yes sir, thank you, thank you very much.
Yes అండి, right.